హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో నాటుకోడి చికెన్ కారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడబోతున్నాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ ఆయిల్ కూడా మనం యూజ్ చేయకుండా ఎక్కువ కాలంలో ఉండేలాగా అలాగే పర్ఫెక్ట్ కొలతలతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పర్ఫెక్ట్గా ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. అలాగే మీరు చేసుకున్నా కానీ అవుట్పుట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్లోకి వన్ కిలో నాటుకోడి చికెన్ని తీసుకోండి. ఇక్కడ నేను స్కిన్, బోన్, బోన్లెస్ మొత్తం తీసేసుకున్నానండి. టోటల్గా వన్ కేజీ అయితే ఉంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ పోసేసి నీట్గా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని వాటర్ అంతా వడకట్టేయాలి. ఇలా ఒకసారి టూ టైమ్స్ చేసామంటే చికెన్ స్మెల్ అనేది పోతుంది. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఒకవేళ లివర్, స్టమక్ పార్ట్ ఏమన్నా ఉంటే తీసేయండి. నెక్స్ట్ మనం దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి, ఒకవేళ చికెన్ అనేది ముదురుగా ఉందంటే మనం కొంచెం వాటర్ పోసుకోవాలి. లేదు లేత కోడి అయితే మాత్రం వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం వాటర్ పోసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసి విజిల్ పెట్టేసి ట్వెల్వ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ కోడి అనేది ముదురుగా ఉంటే ట్వెల్వ్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ లేతది అయితే సెవెన్ విజిల్స్ అనేది సరిపోతుంది. ట్వెల్వ్ విజిల్స్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయేంత వరకు పక్కన పెట్టండి. ఈలోపు వేరొక కడాయిలోకి రెండించుల దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఇంకా పావు టేబుల్ స్పూన్ గసగసాలు లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మంచి స్మెల్ వస్తుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టండి. నెక్స్ట్ మనం ఆవిరిపోయిన చికెన్ని ఒకసారి విజిల్ తీసేసి మూత తీసేసి పర్ఫెక్ట్గా కుక్ అయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఇంకా మీకు కుక్ అవ్వలేదు అనిపిస్తే స్టవ్ పైన పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు నేను ఒక స్ట్రైనర్లోకి చికెన్ వేసుకొని వాటర్ అంతా వడకట్టేంత వరకు పక్కన పెట్టేశాను. వాటర్ వడకట్టే లోపల కడాయిలోకి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కుక్ చేసుకున్న చికెన్ని దీంట్లోకి వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ చికెన్ ఈవెన్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం మంచిగా ఫ్రై చేసుకుంటేనే చికెన్ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. నెక్స్ట్ ఫ్రై అయిపోయిన చికెన్ని పక్కకు తీసుకొని దీంట్లోకి ఫిఫ్టీ గ్రామ్స్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని లో ఫ్లేమ్లోనే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా వేగకపోయినా సరే పికిల్ అనేది బూజు పడుతుంది, ఎక్కువ కాలం అయితే నిల్వ ఉండదు. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఎయిట్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత పక్కన పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టండి. వేడిగా ఉన్నప్పుడే మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు అలాగే కారం వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు అలాగే two to three tablespoons కారం వేసుకున్నానండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేయండి. చల్లారిపోయిన తర్వాత వేరే మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనం దీంట్లోకి రెండు నిమ్మకాయల రసంని తీసుకొని యాడ్ చేసుకోవాలి. రెండు పండు నిమ్మకాయలు పెద్దవి ఆ సైజులో ఉండాలి. రసంని దీంట్లోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ పాటు పక్కన పెట్టేయాలి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ అనేది పైకి తేలిపోతుంటుంది సైడ్స్కి. అలాగే ముక్కకి ఉప్పు, కారం, నిమ్మరసం అంతా పర్ఫెక్ట్గా పడుతుంది. ఒకవేళ మీకు ఉప్పు కారం సరిపోకపోతే మీరు ఒకసారి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. దీన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని వన్ మంత్ పాటు బయట పెట్టైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెడితే టూ మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. అంతకన్నా ఎక్కువ రోజులు ఉంచుకోకండి. అయిపోతే మళ్ళీ ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, కానీ ఎక్కువ మంత్స్ స్టోర్ చేసుకోకుండా ఉండడానికి ట్రై చేయండి. సో ఇది వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.